దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా ఆత్మీయ వర్తమానాల చేత బలపడుతున్న మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ వర్తమానం ద్వారా మేము బలపడుతున్నాము, మాకు ఇది ఎంతో ఆధ్యాత్మికంగా ఉంది అన్నవారు యూట్యూబ్లో ఈ యొక్క మా ఛానల్ని, MANOHAR PAPATLA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా అవసరాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రియ యవన బిడ్డ, ప్రియ యవన చెల్లి, దేవుడు నీ పట్ల ఎంతో ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక దేవుని ప్రణాళికకు దూరంగా ఉండకు. దేవుని ప్రణాళిక నీ విషయంలో జరుగునట్లుగా నీవు దేవునికి చోటివ్వు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఒక చక్కని అద్భుతమైన మాట తెలియజేస్తూ ఉన్నారు. స్త్రీలైనటువంటి తల్లులు వారి గర్భమున పుట్టినటువంటి బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వాస్తవంగా మరవదు కదా. ఒకవేళ వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని చెప్తున్నారు. నేను నిన్ను మరువను. హృదయం బిడ్డలారా, అది ఎలా సాధ్యం అని అంటే, మోషే తన జీవితంలో ఇశ్రాయేలు పక్షం నిలబడటానికి దేవుడు మోషేని ఎన్నుకుంటే, కొన్ని పరిస్థితులు మోషేని అక్కడ నుంచి, ఐగుప్తు నుంచి పారిపోలా చేస్తే అందరూ మర్చిపోయారు. కానీ మోషే అనే నాయకుడు తిరిగి వస్తాడు, తిరిగి ప్రజలు తీసుకెళ్తాడని ఒకవేళ తల్లి మర్చిపోయిందో, బంధువులు స్నేహితులు మర్చిపోయారో తెలియదు, కానీ మోషేని దేవుడు మర్చిపోలే. ఆ గొర్రెలను మేపుతున్నటువంటి తన మామైన యిత్రో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో 40 సంవత్సరాల తర్వాత దేవుడు ఆ పర్వతం దగ్గర మాట్లాడడం మొదలుపెట్టాడు. మోషే మోషే అని మాట్లాడినప్పుడు మోషేతో మాట్లాడి ఆ స్వరం విన్నప్పుడు మోషే ఆశ్చర్యపోయాడు, సంతోషపడ్డాడు. ఎందుకో తెలుసా? కొన్ని సంవత్సరాల క్రితం విన్నాడు స్వరం. మరలా ఆ స్వరాన్ని విన్నప్పుడు తెలియనటువంటి ఆధ్యాత్మికమైన సంతోషం వచ్చింది.
ప్రియమైన బిడ్డలారా, వెంటనే దేవుని ప్రణాళిక కొరకు కొన్ని విషయాలు జరిగినా దేవుని పని జరిగించడానికి వచ్చాడు. అంటే వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవను. మోషేను దేవుడు మరవలేదు కనుక దేవుని పని కొరకు తిరిగి ఏర్పాటు చేసుకున్నారు. యోసేపును కూడా మరవలేదు కనుక తిరిగి ఆ ప్రాంతంలో అధికారిని చేశాడు. అర్థమైందా? నోవాహును కూడా మరవలేదు కనుక సజీవులుగా ఉంచాడు. ఈరోజు ఎందుకు గాబరా పడుతున్నావు? చిన్నప్పుడు చిన్న పరిస్థితి, చిన్న గలిబిలి రాగానే దేవుడు నన్ను మరిచేయడేమో, నన్ను విడిచిపోయాడేమో గాబరా పడుతున్నావు. ఆయన మరవలేదు. నువ్వు దేవుని కొరకు ఎంత ఆతృత పడతావో ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూడు. నీకున్న ఆ ఎదురు చూపే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఇచ్చిన వర్తమానాన్ని బట్టి వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, పరిచర్యను ఆశీర్వదించి ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. ఆదివారం రాత్రి, సోమవారం రాత్రి దేవా, ఇదిగోనైనా ఏగవారం మసీదుపాడు దగ్గర జరుగుతున్నటువంటి గ్రామ సువార్తలో నాయన మీరు తోడుగా ఉండి నడిపించి ఈ అనుదిన ప్రార్థన ద్వారా కొన్ని విషయాలు నేర్పించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.